So guys, welcome to W W E gaming. ఈ రోజు అయితే స్మాక్ డౌన్ అయితే చాలా అంటే చాలా కిరాక్ ఉండే. స్మాక్ డౌన్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండే. ఈ రోజు స్మాక్ డౌన్ స్టార్టింగ్ లోనే మనకి john cena అయితే వచ్చింది గైస్. నిజంగా చెప్తున్నా, ఈ రోజు john cena అయితే ఫేస్ టర్న్ చేపించింది గైస్. జాన్ సినా అయితే ఫేస్ టర్న్ అయితే చేసిండు. ఈ రోజు స్మాక్ డౌన్ లో john cena రింగ్ లోకి రావడంతో అక్కడ రింగ్ లో రింగ్ పక్కన ఉన్న అనౌన్సర్ తోటి అయితే john cena అయితే చాంపియన్ అయిన అనౌన్స్ అయితే చేసుకున్నాడు. అందులో మనకి cody rhodes అయితే ఎంటర్ అయ్యింది గైస్. cody rhodes అయితే వచ్చేసిండు. Cody Rhodes John Cena face to face వచ్చారు. అందులో మనకి john cena ఏం చేసిండంటే, john Cena Cody Rhodes face పైన ఇట్లా పెట్టిండు గైస్ మనకి, అంటే సైలెంట్ గా ఉండు అని చెప్పిండు. నేనే ఇలా మాట్లాడేది మొత్తం అనుకుంటూ cody rhodes john cena అయితే చెప్పిండు. john cena ఏమన్నా welcome to smack down అని ఫ్యాన్స్ గురించి ఫ్యాన్స్ గా చెప్పిండు గైస్. ఈ రోజు విచిత్రం ఏంటంటే john cena హీల్ టర్న్ లో ఈ రోజు ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా గొప్పగా ఓడింది గైస్. అంటే మీకు అర్థమవుతుంది, ఇక్కడనే john cena అయితే ఫేస్ టర్న్ చేసిందని అర్థం. john cena అయితే ఈరోజు ఫేస్ టర్న్ చేసిండు. john cena ఏమన్నా ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ నాకు చాలా మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, డబ్ల్యూలో నాకు మంచి పేరడానికి కారణం ఫ్యాన్స్ అనుకుంటూ john cena అయితే కొంచెం ఫ్యాన్స్ అయితే గొప్పగా ఓడింది. అలాగే టీవీలో చూసేవారు ప్రతి ఒక్కరికి, అలాగే ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఈ లైవ్ చూస్తున్నారు ప్రతి ఒక్కరికి నేను హీల్ టర్న్ చేసేసింది, అందరూ నన్ను లైక్ చేస్తలేరు అనుకుంటూ john cena అయితే అన్నాడు. john cena ఒక ఏమన్నాడంటే, నేను ఒక వ్యక్తి వల్ల హీల్ టర్న్ చేసిన, నేను ఒక వ్యక్తి వల్ల హీల్ టర్న్ చేసిన కానీ ఆ వ్యక్తి మరి ఆ వ్యక్తి నాతో అయితే లేడు అనుకుంటూ john cena అయితే చెప్పాడు గైస్. ఇక్కడనే ఇక్కడ ఇవన్నీ మాటలు cody rhodes ఉన్నాయి గైస్. ఇవన్నీ మాటలు cody rhodes ఉన్న తర్వాత I like John Cena అనుకుంటూ cody rhodes అయితే చెప్పాడు గైస్. దాని తర్వాత cody rhodes john Cena ring లో బీర్ అయితే తాగారు, బీర్ తాగి సెలబ్రేట్ అయితే చేసుకున్నారు గైస్. ఇక్కడనే john Cena Cody Rhodes segment అయితే అయిపోయింది. మనం ఇప్పుడు మాట్లాడుకుంటే మనకి బ్యాక్ స్టేజ్ లో అయితే ఒక చిన్న సెగ్మెంట్ అయితే చూడడానికి గైస్. జోలి మనకి జోలీ రోడ్స్ పైన logan paul drew McIntyre అయితే డేంజరస్ అటాక్ చేసాడు. మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి జలీనా వేగా వర్సెస్ మనకి జాలీ మధ్య ఒక మంచి inter country women's United States champion match అయితే చూడడానికి దొరికింది. నిజంగా చెప్తున్నా గైస్, ఈ మ్యాచ్ జబర్దస్త్ అంటే జబర్దస్త్ అసలు ఉండే. ఇది డబ్ల్యూ అంటే చాలా చాలా వేస్ట్ చేసింది. ఎందుకంటే ఈ మ్యాచ్ సంవత్సరంలో పెడితే మాత్రం చాలా అంటే చాలా అయిపోండే. ఈ మ్యాచ్ లో నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్ లో జలీనా వేగా మంచి ఫైట్ చేసింది, అలాగే జాలి కూడా జాలి కూడా మంచి ఫైట్ చేసింది. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ లో మళ్ళీ రిటర్న్ ఛాంపియన్ చేసుకుంది జాలీ. ఇప్పుడు మనకి నెక్స్ట్ అయితే ఒక ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. శాంటోస్ శాంటో వర్సెస్ అలాగే మనకి ఏంజలో అలాగే అంబెక్తో అయితే రింగ్ లోకి వచ్చారు. దాని తర్వాత మనకి సైకో ప్రో అయితే రింగ్ లోకి వచ్చారు. ఇలా మధ్య ఒక మంచి టాగ్ టీమ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ లో మనకి విన్నర్ అయిపోయారు ఏంజలో అండ్ అంబెక్తో. మనకి నెక్స్ట్ అయితే నిజంగా చెప్తున్నా సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ ఉంది మనకి Aleister Black versus Damian Priest. నిజంగా చెప్తున్నా ఇలా మ్యాచ్ అయితే సంవత్సరంలో బుక్ చేస్తే చాలా మంచిగా ఉంది. ఎందుకంటే ఇలా చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే వచ్చినట్టు దొరికింది. చాలా అంటే చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే వచ్చినట్టు దొరికింది. అలెస్టర్ బ్లాక్ అయితే డేమియన్ ప్రీస్ట్ కి చాలా చాలా తగ్గ ఫైట్ ఇచ్చిండు. ఈ మ్యాచ్ విన్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ అంతా నో డిస్క్వాలిఫై అయిపోయింది. ఎందుకు నో డిస్క్వాలిఫై అయిపోయింది అంటే వీళ్ళు ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ ముందు రింగ్ బయటకు వెళ్ళి వెళ్ళిపోయారు. దాని తర్వాత అలెస్టర్ బ్లాక్ అయితే డేమియన్ ప్రీస్ట్ పైన చైర్ తీసాడు. అందుకే మ్యాచ్ అంతా నో డిస్క్వాలిఫై అయిపోయింది. దాని తర్వాత అలెస్టర్ బ్లాక్ డేమియన్ ప్రీస్ట్ పైన అయితే డేంజరస్ అయితే అటాక్ చేసిండు. దాని తర్వాత మనకు ఒక సాలిడ్ ఒక సాలిడ్ మంచి మ్యాచ్ అయితే జూనియర్ దొరికింది.
జిమ్మీ ఊసో వర్సెస్ అలాగే టాలా టోంగా మధ్య ఒక మంచి మ్యాచ్ చూడడం జరుగుతుంది. నిజంగా చెప్తున్నా, ఇది ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ గైస్. ఎందుకంటే బ్రదర్స్ బ్రదర్స్ అంటే చాలా జబ- జబర్దస్త్ ఫైట్ చేసారు. జిమ్మీ ఊసో అలాగే టాలిటోంగా టాలిటోంగా రెస్లింగ్ స్కిల్స్ అంటే చెప్పుకో చెప్పుకోరాదు గైస్. చాలా అంటే మంచి రెస్లింగ్ స్కిల్స్ ఉన్నాయి. ఈ మ్యాచ్ అయితే టాలెంటోంగాకి ఒక డెబ్యూ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ లో నిజం చెప్తున్నా, చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడం దొరికింది. జిమ్మీ ఊసో మంచిగా ఫైట్ చేసిండు, అలాగే టాలెంటోంగా కూడా మంచిగా ఫైట్ చేసిండు. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడితే మ్యాచ్ లో విన్ అనేది టాలెంటోంగా. మనకి నెక్స్ట్ అయితే మ్యాచ్ విన్ అయిన తర్వాత సోలోసికోవా అయితే మ్యాచ్ మధ్యలో ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ బయట ఉండే సోలోసికోవా రింగ్ లోకి వచ్చి జిమ్మీ ఊసో పైన అటాక్ చేసింది. దాని తర్వాత జిమ్మీ సోలోసికోవా తన ఎంఎఫ్టి మెంబర్స్ అయితే అందరినీ పిలిచిండు. దాని తర్వాత మనకు అక్కడ అంతలోనే ఎంట్రీ అయిపోయింది జేకబ్ ఫాటు. జేకబ్ ఫాటు అయితే రింగ్ లోకి వచ్చిండు. జేకబ్ ఫాటు రింగ్ లోకి వచ్చిన తర్వాత సోలోసికోవా అయితే ఎస్కేప్ అయిపోయింది. దాని తర్వాత మనకి జేకే కప్ జేకబ్ కప్ అలాగే టా టాలిటోంగా మనకి టాంగాలో అయితే రింగ్ లో ఉన్నారు. జేకబ్ ఫాటు అయితే ఆ స్టీల్ కేజీ మొత్తం తింది, కానీ వాళ్ళ ముగ్గురిని అయితే ఇచ్చి పడేసింది గాయ్స్. ముగ్గురిని చాలా అంటే చాలా డేంజరస్ అయితే కొట్టిండు. ఈ బ్రాల్ అప్రైమ్ గురించి మాట్లాడుకుంటే ఈ బ్రాల్ అప్రైమ్ జేకబ్ ఫాటు. మనం నెక్స్ట్ అయితే Drew McIntyre versus Drew McIntyre Logan Paul అయితే రింగ్ లోకి వచ్చింది. ఈ రోజు స్మాక్ డౌన్ మెయిన్ ఈవెంట్ లో Drew McIntyre Logan Paul అయితే మన రింగ్ లోకి వచ్చారు. ఇలా మధ్య ఒక మంచి సాలిడ్ అంటే సాలిడ్ సెగ్మెంట్ అయితే వచ్చి దొరికింది. నిజంగా చెప్తున్నా, ఈ సెగ్మెంట్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. Drew McIntyre Logan Paul ఏమన్నాడంటే చాలా మంచి ఫ- చాలా మంచి సెగ్మెంట్ అయితే కట్టేసారు. ఈ సమ్మర్ లో రెండు అలాగే జోలి రోడ్ అయితే ఇచ్చి పడేస్తాం అనుకుంటూ మన డ్రూ మెక్ఇంటైర్ చెప్పిండు. దాని తర్వాత మనం randy orton జోలి రోడ్స్ వచ్చి drew mcintyre పైన అయితే డేంజర్స్ drew mcintyre పైన లోగన్ పాల్ పైన డేంజర్స్ అటాక్ చేసిండు guys. ఈ స్మాక్ డౌన్ లో చాలా మంచి బ్రాల్ అయితే చూడడం దొరుకుతుంది guys. Drew McIntyre Logan Paul మధ్య ఒక మంచి Drew McIntyre Logan Paul అలాగే రెండు ఆర్టన్ జోలి రోడ్స్ మధ్య ఒక చాలా చాలా మంచి బ్రాల్ అయితే చూడడం దొరికింది. ఈ నిజంగా చెప్తున్నా, ఒక పిపివి ఒక పిపివి కన్నా ముందు ఇటువంటి బ్రాల్ చూస్తేనే ఆ పిపివి ఆ మ్యాచ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అంత మంచి బ్రాల్ అయితే చూడడం దొరికింది. ఈ బ్రాల్ అప్పుడు randy orton జోలి రోడ్స్ ఉన్నాయి guys. ఇక్కడే మన వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు కొంచెం నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే ఈ రోజు సెకండ్ వీడియో కూడా రాబోతుంది, బెట్టింగ్ ఓడ్స్. అంటే summer slam night one betting odds నేను మీకు చెప్తాను, ఎవరెవరు విన్ అవుతారు మ్యాచ్ లో, దాని గురించి అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఆ వీడియో అయితే మీకు వస్తుంది. నేను చెప్పిన బెట్టింగ్ ఓడ్స్ అంటే మాక్సిమం కి మాక్సిమం చాలా కరెక్ట్ అయిపోయినాయి. నేను ప్రతి పిపి పిపివికి బెట్టింగ్ ఓడ్స్ చెప్పిన ప్రతి పిపివిలో ప్రతి ఒక్క మ్యాచ్ అదే జరిగింది. నేను ఇప్పుడు సమ్మర్ స్లామ్ బెట్టింగ్ ఓడ్స్ కూడా చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఆ వీడియో అయితే సాయంత్రం లోపు అయితే మన ఛానల్లో రాబోతుంది. జై.